Doctor గారు నమస్తే అండి. ఇక్కడ బోడేపూడి విజ్ఞాన కేంద్రం గత ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ క్యాంప్ కండక్ట్ చేస్తుంది. మీరు ఇక్కడికి రావటం చాలా సంతోషదాయకం. ఒకటి, ఇప్పుడు యూత్కి ఎక్కువగా గుండెపోట్లు వస్తూ ఉన్నాయి, సడన్ గా చనిపోతున్నారు. అట్లనే పిల్లలు కూడా ఈ కరోనా వ్యాధి వచ్చిన తర్వాత సడన్ గా చనిపోతున్నారు అనేది ఒకటి ఉంది. యూత్ వరకు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, నెంబర్ వన్. నెంబర్ టూ, ఒకేసారి మీకు చెప్పేస్తాను. ఏ వయసు వాళ్ళు ఎక్కువ హార్ట్ అటాక్ వస్తుంది, అట్లనే వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఇంట్లోనే చేసుకునే వైద్యాలు కానీ ఏ పరిస్థితుల్లో డాక్టర్ దగ్గరికి రావాలి?
నమస్కారం అమ్మా. ఈరోజు నన్ను ఇక్కడికి ఆహ్వానించిన బోడేపూడి విజ్ఞాన కేంద్ర సభ్యులందరికీ నా ప్రత్యేక ధన్యవాదాలు. మీరు అడిగిన ప్రశ్న, యువకుల్లో గుండె జబ్బులు ఎందుకు వస్తుంది, తర్వాత చిన్నపిల్లల్లో కూడా ఎందుకు గుండె జబ్బులు ఎక్కువ అవుతున్నాయి అని ఆలోచిస్తే, యువకుల్లో ఇప్పుడున్న యువకుల్లో అంటే నలభై యాభై సంవత్సరాలు అనుకోండి. ఈ నలభై యాభై సంవత్సరాలు అంటే ఇరవై సంవత్సరాల నుంచి వాళ్ళ జీవిత విధానం మారిపోయింది. ఆహారంలో మార్పులు వచ్చినాయి. పురుగుల మందులు, తర్వాత ఎరువులు వేసిన ఆహారం ఎక్కువ తీసుకున్నారు. తర్వాత వ్యాయామం, ఎక్సర్సైజ్, నడక అనేది లేదు. తర్వాత మనస్సు ఎక్కువ ఆందోళన కూడా వస్తుంది. ఇవన్నీ ఉన్నప్పుడు గుండె జబ్బులు వస్తాయి. ఎందుకంటే గుండె జబ్బులకు ముందు శరీరంలో కొన్ని మార్పులు వస్తాయి. షుగర్, మధుమేహ వ్యాధి వస్తుంది. మధుమేహ వ్యాధి వచ్చి బీపీ వచ్చి అవన్నీ కూడాను ఎప్పుడో ముసలితనంలో చనిపోబోయే ముందు వచ్చే బీపీలు, షుగర్లు పోయి చిన్న వయసులోనే బయటపడుతున్నాయి. తర్వాత ఇప్పుడున్న మనకి ఆధునిక వైద్య విధానాల్లో కూడాను జబ్బు వచ్చాయని చూపించుకోవడం, దానికి కావాల్సిన మందులు చేస్తున్నా కూడాను కానీ కొంతమంది జీవితం కోల్పోతున్నారు. అది మనం చేయాలంటే ఎప్పుడు మార్చాలంటే మన ఆహార విధానాలు మార్చాలి, మన వ్యాయామం రోజు వ్యాయామం చేయటం మార్చాలి. తర్వాత శరీరంలో మనకున్న ఆందోళనలు ఉద్యోగరీత్యా కానీ లేకపోతే అనేక కారణాల వల్ల కానీ వచ్చాయని మార్చాలి. అవన్నీ కనుక ఒక రోజు కనుక మారిస్తే ఒక పది ఇరవై సంవత్సరాల తర్వాత మన సంఘంలో మార్పు వస్తుంది. అది చేయకుండా మనం ఈ గుండె జబ్బులు వచ్చినాయి, యువకులు గుండె జబ్బులు వస్తున్నాయి, గుండె జబ్బులు వచ్చినాయి కదా దానికి ఏదైనా చేద్దామంటే చేయాలి. గుండె జబ్బులు వచ్చినప్పుడు పరీక్షలు చేయాలి, మందులు ఇవ్వాలి, ఆపరేషన్ అవసరం చేయాలి, తర్వాత ఇంకా వేరే వైద్య పరిస్థితులు ఈ స్టెంట్స్ అటువంటివి చేయాలి.
తర్వాత రక్తపోటు వస్తే రక్తపోటుని వైద్యం చేయాలి. తర్వాత షుగర్ వచ్చిన వాళ్ళకి ఆహార నియమాలు మార్చాలి. ఇంకోటి ఏంటంటే షుగర్ అని మధుమేహ వ్యాధి వచ్చిన వెంటనే వెంటనే డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళటం, మందులు తీసుకోవటం అది కాదు. ఆ మందులకు ముందే ఆహార నియమాలే మార్చాలి, తర్వాత వ్యాయామాలే మార్చాలి, తర్వాత శరీరం లావుగా ఉంటే సన్నబట్టడానికి ఇవ్వాలి, ఇవన్నీ కూడా చేయాలండి. ఇవన్నీ చేస్తే కొంతవరకు వచ్చిన జబ్బును కూడా కొంతవరకు మనం నియంత్రించవచ్చు.
ఓకే.
ఇది ఇది నియంత్రణ చేయకుండా, ఆహార నియమాల్లో మార్పు లేకుండా, మన జీవన శైలిలో మార్పు లేకుండా మనం చేస్తుంటే మాత్రం ఇది ఇలానే ఉంటుంది. ప్రజలు చచ్చిపోతుంటారు, అయ్యో చచ్చిపోయారని మనం దిగులు పట్టడం తప్ప చేసేదండి.
ఒక చిన్న ప్రశ్న, ఇప్పుడు మరి పిల్లలు స్కూళ్ళకి వెళ్తున్నారు, వాళ్ళ లైఫ్ స్టైల్ అంటే మీరు చెప్పింది ఒక ఏజ్ వాళ్ళకి సరిపోతుంది, పిల్లలకి ఎలా ఇప్పుడు ప్రైవేట్ కాన్వెంట్కి వెళ్ళడం, సడన్ గా ఎయిత్ క్లాస్ అబ్బాయి చనిపోయాడు, నైన్త్ క్లాస్ అబ్బాయి చనిపోయాడు, కరోనాకి దీనికి రిలేషన్ ఉందా? అసలు ఏం జరుగుతుంది? ఒకవేళ ఇప్పుడున్న ఈ సెల్ ఫోన్స్ కానీ టెన్షన్స్ కానీ ఇదేమన్నా ఉందా? వాళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
అంటే కరోనా అనేది ఒక ఆధునిక సమస్య. కరోనా వచ్చింది పోయింది, మనం ఏదో ఎవరో చనిపోతే కరోనాని అనుకుంటున్నాం, ఉండొచ్చు, ప్రూఫ్ అనేది పెద్ద ఎక్కువ లేదు. కరోనా వల్ల కొంతమందికి జబ్బులు ఎక్కువ ఉండొచ్చు. ఖచ్చితంగా కరోనా వచ్చిన తర్వాత గుండె జబ్బులు ఎక్కువ కావటం మనకు తెలుస్తుంది. అయితే దానికన్నా ఎక్కువగా ఏంటంటే చిన్నపిల్లల్లో మనం చూస్తే ఇప్పుడు చిన్నపిల్లలంతా కూడా కోకు తాగటం, పిజ్జాలు తినటం, బర్గర్లు తినటం, ఇంట్లో కూర్చొని సెల్ ఫోన్లో అన్నీ చూడటం, వాళ్ళకు వ్యాయామం లేదు. తర్వాత ఎంతో అక్కడ స్కూల్లో ఏదేదో వాళ్ళు పరీక్షల కోసం అని చెప్పి వాళ్ళు చదువుతున్నారు, ఆందోళన ఎక్కువ కావటం, ఆటిజం అనేది పోతుంది పిల్లలు, అది కూడాను మానసిక రుగ్మతలు అన్నారు, అవన్నీ ఎక్కువ కావటం, గట్ మైక్రోబయోమ్ అని చెప్పేసి మన ఆహారంలో వచ్చే మార్పుల వల్ల కడుపులో మార్పులు వచ్చేవంటే అవన్నీ ఎక్కువ అవుతున్నాయి. దాన్ని మనం ఏదో కరోనా వల్ల వచ్చిన తర్వాత ఇలా అవుతుందని అనుకోవటం ఉండొచ్చు, కొంచెం కొద్దిగా ఉండొచ్చు, కానీ ముఖ్య కారణం అది కాదు. ముఖ్య కారణం మన తల్లిదండ్రుల జీవన విధానంలో మార్పు రాలేదు, పిల్లల జీవన విధానం ఇంకా మరీ చాలా ఎక్కువగా మా మార్పు వచ్చిందనమాట. అవన్నీ చేసుకుంటే మనం ప్రజలకి అర్థం చేసుకొని చేసుకుంటే మనం ఇవాళ చేస్తే పది పదిహేను ఇరవై సంవత్సరాల తర్వాత మార్పు వస్తుంది.
ఇప్పటి వరకు చాలా బాగా చెప్పారు. జీవన విధానంలో మార్పులు రావాలి, ఆహారంలో మార్పులు రావాలి. గతం నుండి మన పెద్దవాళ్ళు ఎటువంటి లైఫ్ స్టైల్ అనుభవించారు, ఇంత లైఫ్ స్టైల్ ఉన్నా సరే ఆహారంలో గత ఇరవై సంవత్సరాల కంటే ముందే కనుక మార్పులు కనుక వచ్చినట్లయితే తప్పనిసరిగా ఇప్పుడున్న ఆధునిక వైద్యంలోనూ మార్పులు తీసుకురావటానికి వీళ్ళ లైఫ్ బాగుండటానికి చాలా దోహదం చేస్తుంది అని చెప్పేసి డాక్టరు ప్రసాదరావు గారు చెప్పారు. మనకి ఈ రోజు ఈ బోడేపూడి విజ్ఞాన కేంద్రానికి వచ్చి మంచి సలహాలు ఇచ్చినందుకు వారికి మరొకసారి ధన్యవాదాలు. Thank you అండి.
Thank you.